Vastu Shastra పురాణము. పూర్వకాలంలో అంధకాసురుడనే రాక్షసుడు ముల్లోకాల వాసులను ముప్పుతిప్పలు పెట్టుచుండెను. అప్పుడు లోక సంరక్షణార్థం పరమేశ్వరుడు ఆ రాక్షసుడితో యుద్ధం చేశాడు. ఆ సమయంలో శివుని లలాటం నుండి రాలిన ఒక చెమట బిందువు భూమిపై పడి దాని నుండి భయంకరమైన కరాళవదనంతో ఒక గొప్ప భూతం ఉద్భవించి క్రమక్రమంగా భూమి ఆకాశాలను ఆవరించసాగింది. ఆ మహాభూతాన్ని చూసిన ఇంద్రాది దేవతలు భయభ్రాంతులయ్యారు. బ్రహ్మదేవుని శరణు వేడారు. సమస్త భూతములను సంభవించువాడు సర్వలోక పితామహుడు అయిన బ్రహ్మ దేవతలను ఊరడించి ఆ భూతమును అధోముఖముగా భూమి యందు పడవేసే విధానం చెప్పాడు. బ్రహ్మదేవుని ఆనతి ప్రకారం దేవతలందరూ ఏకమై ఆ భూతమును పట్టి అధోముఖంగా కింద పడవేశారు. ఆ భూతం భూమిపై ఈశాన్య కోణమున శిరస్సు, నైరుతి కోణమున పాదములు, వాయువ్య ఆగ్నేయ కోణాలందు బాహువులు ఉండునట్లు అధోముఖముగా భూమిపై పడింది. అది తిరిగి లేవకుండా దేవతలు దానిపై కూర్చున్నారు. శిరస్సున శిఖి, దక్షిణ నేత్రమున సర్జన్య, వామనేత్రమున దితి, దక్షిణ శ్రోత్రమున జయంత, వామశ్రోత్రమున జయంత, ఉరస్సున ఇంద్ర అపవత్స అప సర్ప, దక్షిణ స్తనమున ఆర్యమ, వామస్తనమున పృథ్వీధర, దక్షిణ భుజమున ఆదిత్య, వామభుజమున సోమ, దక్షిణ బాహువున సత్య భృశ ఆకాశ అగ్ని పూష, వామబాహువున పాప యక్ష రోగ నాగ ముఖ్య భల్లాట, దక్షిణ పార్శ్వకామున వితది గృహక్షత, వామ పార్శ్వకామున అసుర శేష, ఉదరమున వినస్వాన్ మిత్ర, దక్షిణ ఊరువున యమ, వామ ఊరువున వరుణ, గుహ్యమున ఇంద్ర జయ, దక్షిణ జంఘమున గంధర్య, వామజంఘమున పుష్పదంత, దక్షిణ జానువున భృంగరాజ, వామజానువున సుగ్రీవ, దక్షిణ స్పిచి మృగభు, వామస్పిచి దౌవారిక, పాదములయందు పితృగణము. ఇంతమంది దేవతల తేజస్సు సమాదాయంతో దేదీప్యమానంగా వెలుగొందుచున్న ఆ భూతాకార అద్భుతాన్ని తిలకించిన బ్రహ్మదేవుడు దాన్నే వాస్తుపురుషుడుగా సృష్టిగావించాడు. ఇంతమంది దేవతల తేజస్ సముదాయంతో దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఆ భూతాకార అద్భుతాన్ని తిలకించిన బ్రహ్మదేవుడు దాన్నే వాస్తుపురుషుడిగా సృష్టిగావించాడు. భాద్రపద బహుళ తదియ మందవారం కృత్తికా నక్షత్రం వ్యతీపాత యోగము భద్రనాకరణము గుళికతో కూడిన కాలంలో ఆ వాస్తుపురుషుడు జన్మించాడు. ఏ అపకారం చేయని నాపై అధిష్ఠించి ఈ దేవతలు పీడించుచున్నారు. వీరి నుండి నన్ను కాపాడమని వాస్తుపురుషుడు బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషించి, వాస్తుపురుష, గృహములు నిర్మించినప్పుడు త్రివిధమైన గృహప్రవేశ సమయములందు గ్రామ, నగర, పట్టణ, దుర్గ, దేవాలయ, జలాశయ, ఉద్యానవన నిర్మాణ సమయములందు ముందుగా నిన్నే పూజిస్తారు. అలా పూజించని వారికి దరిద్రముతో పాటు అడుగడుగునా విఘ్నములు, చివరకు మృత్యువు కూడా సంభవించునని వాస్తుపురుషునికి వరమిచ్చాడు. అంతేగాక వాస్తుపురుషునిపై అష్టదిక్కులలో ఉన్న దేవతలు తృప్తి పొందు విధంగా ఆయా స్థలాలలో నివసించే దేవతలు వారి వారి విధులు నిర్వహించుట వలన గృహస్థులకు సర్వసుఖములు సత్ఫలితములు కలుగునట్లు ఆశీర్వదించాడు. బ్రహ్మదేవుని ఆశీస్సుల ప్రకారము గృహమునకు సరైన వాస్తు ఉండాలంటే ఈశాన్యమున ఈశ్వరుడు, ఆగ్నేయమున అగ్ని, నైరుతిన నిరృతి, వాయువ్యమున వాయువు, తూర్పున ఆదిత్యుడు, దక్షిణమున యముడు, పశ్చిమమున వరుణుడు, ఉత్తరమున కుబేరుడు. అష్టదిక్కులలో అధిష్ఠించిన ఈ దేవతలు తృప్తి చెందే విధంగా నిర్మాణ క్రమం ఉంటే ఆ గృహంలో నివసించే వాళ్ళు సర్వసుఖ సంపదలను పొందుతారు. ఇది వాస్తు పురాణం. ఈశాన్యంలో పూజలు, పవిత్ర కార్యములు, ఆగ్నేయమున అగ్నిదేవునికి సంబంధించిన వంట వార్పు, నైరుతి ఆయుధ సామాగ్రి, వాయవ్యమున స్వతంత్రాభిలాష చిహ్నములు, తూర్పున ఆదిత్యునకు ప్రీతికరమైన పనులు, యమస్థానమైన దక్షిణము శిరస్సు ఉంచి నిద్రించుట, కుబేరస్థానమైన ఉత్తరాన్ని దర్శిస్తూ మేలుకొనుట, వరుణస్థానమైన పశ్చిమాన పాడి పశువులను పెంచుట మొదలైన విధులు ఆయా దిక్కుల్లో ఉన్న దేవతలకు తృప్తిని కలిగిస్తాయి. ఈ సారాంశాన్ని వాస్తుశాస్త్రం నియమాలు మనకు వెల్లడిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.